ఈరోజు దేవుని యొక్క హస్తాలే కాదు నీకు తోడుగా ఉండవలసింది, సేవకుని యొక్క హస్తాలు కనుక నీకు తోడుగా ఉంటే ఆనాడు పౌలుని మార్చిన నా దేవుడు ఈ రోజు నీ జీవితాన్ని మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సేవకుని యొక్క హస్తాలు నీ మీద వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు పొందుకుంటావు. ఆ పరిశుద్ధాత్మ శక్తిలో నువ్వు నిలబడాలి అని అంటే, అయ్యా ఆ శక్తి నాకు కావాలి ప్రభువా, ఆ శక్తిలో నేను జీవించాలి ప్రభువా, ఆ శక్తిలో నేను ఉండాలి ప్రభువా అని నువ్వు అడిగితే కనుక దేవుడు ఆ శక్తిని నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎవరో చేశారులే, ఏదో సేవకుడు చేసేసర్లే, తప్పని కింద పడిపోతే మాకున్న పరిస్థితులన్నీ మార్చబడతాయని అక్కడికి ఇక్కడికి పరిగెట్టకు. కానీ నువ్వు నమ్మకంగా జీవిస్తున్న నీ సేవకుడి దగ్గర ఉండి, ఆయన హస్తాల కింద ఉండి, ఆయన చెప్పిన దేవుని కనుక నువ్వు చేస్తే గనక, ఆయన ఈ మాట చెప్పమని నాకేం చెప్పలేదండి, ప్రభు ప్రేరేపణ బట్టి చెప్తున్నా. ఇక్కడ నిలవబడిన మేము సరైన రీతిలో వాక్యం బోధించకపోతే, ఇక్కడ నిలవబడిన మేము సరైన రీతిలో ఆయన యొక్క మాటలు చెప్పకపోతే, ఇక్కడ నిలవబడిన మేము దేవుడు చెప్పిన మాటని కాకుండా మా సొంత మాటలు గనక నేను ఇక్కడ పలికితే గనక దానికి రెండంతలు లెక్క అప్పచెప్పాలి. దేవుడు చెప్పమన్న వాక్యం గనక నేను మీ దగ్గర చెప్పకుండా వెళ్ళకపోతే గనక అది దేవుడి దగ్గర నేను లెక్క అప్పచెప్పాలి. కానీ దేవుడు చెప్పింది నేను స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా, మేము చెప్పిన తర్వాత ఇక్కడ ఈ రోజు నేను నిలబడచ్చు, రేపొద్దున మీ సేవకులు నిలబడచ్చు, రేపొద్దున మీలో ఎవరికో ఒకరికి అవకాశం ఇస్తే వాళ్ళకి నిలబడచ్చు. దేవుడు వారికి చెప్పింది చెప్పకపోతే గనక వారి దేవుడి దగ్గర రెండు లెక్క అప్పచెప్పాలి. కానీ చెప్పింది విన్న తర్వాత నువ్వు గనక పాటించకపోతే, దాని ప్రకారం ఆచరించకపోతే గనక, దాని ప్రకారం నువ్వు జీవించకపోతే గనక నువ్వు దేవునికి లెక్క చెప్పవలసిన విషయమై ఉన్నది. రేపొద్దున్న ఈ మైకే దేవుడి దగ్గర సాక్ష్యం చెప్తుంది, ఫలానా నవీన్ పాల్ ఈ గురించి అనేక విషయాలు ప్రస్తావించాడే, నువ్వు ఎందుకు ఇంకా స్థిరపరచబడలేదు, ఇంకా ఎందుకు దేవుని యొక్క హస్తాల కిందకి రాలేదు, ఇంకా ఎందుకు నువ్వు నిలబడలేదు అని అడిగితే దానికి నువ్వు లెక్క అప్పచెప్పాలి, నువ్వే లెక్క అప్పచెప్పాలి.